జగన్మోహన్ రెడ్డి గారు లక్ష్యంగా కూటమి పార్టీలు వ్యూహాలు కూడా అమలు చేస్తున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు కూటమి లక్ష్యంగా పోరుబాటకు సిద్ధమైంది. ఇదే సమయంలో బీజేపీ సైతం ఏపీ మీద ప్రత్యేకంగా ఫోకస్ చేసినట్టుగా తెలుస్తుంది. అనూహ్య నిర్ణయాల దిశగా అడుగులు కూడా వేస్తుంది. ఇక ఏపీలో మారుతున్నటువంటి రాజకీయ సమీకరణాల వేళ అనూహ్యంగా రిటైర్డ్ పోలీస్ అధికారి ఏబీ వెంకటేశ్వరరావు రాజకీయ ఎంట్రీకి కూడా సిద్ధమయ్యాడు. ఆయన రాజకీయ ఎంట్రీకి సిద్ధమైనట్టు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి మరీ మాట్లాడాడు. ఆయనకు ఇప్పటికే రాజకీయ కీలక హామీ దక్కినట్టుగా కూడా ప్రచారం అయితే గట్టిగా నడుస్తుంది. దానిలో భాగంగా ఈరోజు ఆయన స్పష్టంగా చెప్పాడు, రాజకీయంలో ఎంట్రీ అవుతాను అనేసి. ఏబీ వెంకటేశ్వరరావు సీనియర్ ఐపీఎస్ అధికారిగా ఉన్నటువంటి ఆయన పదవీ విరమణ చేసిన తర్వాత సైలెంట్గా తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేస్తూ వస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పోస్టింగ్ లేకుండా దూరంగా ఉండి 2014లో చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన తర్వాత ఆనాడు తొలుత అనురాధ గారిని నిఘా చీఫ్గా నియమించారు. అనురాధ తర్వాత ఏబీ వెంకటేశ్వరరావుని ఇంటెలిజెన్స్ చీఫ్గా 2019 వరకు నారా చంద్రబాబు నాయుడు గారు కంటిన్యూ చేయించాడు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏబీ వెంకటేశ్వరరావు మీద విచారణలో, సస్పెన్షన్లో కొనసాగాయి. ఏబీ వెంకటేశ్వరరావు సైతం న్యాయస్థానం ద్వారా తన పోరాటం సాగించాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో 4 ఏళ్ల పాటు సస్పెన్షన్లో ఉన్నాడు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ సస్పెన్షన్ కాలాన్ని క్రమబద్ధీకరించింది. అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఆయనకు రీసెంట్గా నామినేటెడ్ పదవి కూడా కట్టబెట్టింది. ఆయనకు ఇచ్చినటువంటి హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ పదవి మీద కూడా భిన్నాభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. ఆయనకు ఆ పదవి సరికాదని చెప్పేసి అభిప్రాయం వ్యక్తమైంది. కానీ ఇప్పటి వరకు ఆయన తనకు కేటాయించినటువంటి పదవి బాధ్యతలు స్వీకరించలేదు. తెలుగుదేశం పార్టీ అధినాయకత్వం నిర్ణయం పైన కేడర్ సైతం ఏబీ వెంకటేశ్వరరావు విషయంలో ఇచ్చినటువంటి పదవి మీద విభేదిస్తున్నారంట. అదేవిధంగా ఇప్పుడు ఏబీ వెంకటేశ్వరరావు తాజాగా పొలిటికల్ ఎంట్రీకి రంగం సిద్ధం చేస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారి మీద కొంతకాలంగా ఆయన చేస్తున్నటువంటి కామెంట్స్ మనం చూస్తున్నాం. తెలుగుదేశం పార్టీ అధినాయకత్వంతో ఏబీ వెంకటేశ్వరరావుకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఇప్పుడు ఏబీ వెంకటేశ్వరరావు తెలుగుదేశం పార్టీలో చేరడం లేదనేసి చర్చ కూడా నడుస్తుంది. మరి ఆయన తెలుగుదేశం పార్టీలో చేరుతాడా లేకపోతే బీజేపీ పార్టీలో చేరుతాడా అనేది ఒక సస్పెన్షన్గా మారిపోయింది. ఆయనకు జగన్మోహన్ రెడ్డి గారి పైన చాలా కోపం ఉంది. 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి మీద పోరాటం కూడా చేశాడు. ఏబీ వెంకటేశ్వరరావు రాజకీయంగా ఎంట్రీ ఇస్తారనే కొంతకాలంగా ప్రచారం అయితే నడుస్తుంది. ఆయనకు జగన్మోహన్ రెడ్డి గారి మీద కోపం, అదేవిధంగా 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి మీద పోరాటం చేసినా తగిన గుర్తింపు దక్కేలా కూటమి నేతలు వ్యవహరించలేదు అనేసి ఒక అభిప్రాయం అయితే గట్టిగా ఉంది. అదేవిధంగా ఏబీ వెంకటేశ్వరరావు బీజేపీ వైపు చూస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. అయితే తెలుగుదేశం పార్టీలోని కొంతమంది నాయకులు మాత్రం రాజకీయంగా తెలుగుదేశం పార్టీలో చేరాలని చెప్పేసి అనుకుంటున్నారు. చేరితే ఎమ్మెల్సీ పదవి దక్కే అవకాశం కూడా ఉందని చెప్పేసి అంచనా కూడా వేస్తున్నారు. తెలుగుదేశం పార్టీలోకి వెళ్లేందుకు ఏబీ వెంకటేశ్వరరావు సిద్ధపడకపోతే బీజేపీ ఆయనకు ప్రత్యామ్నాయంగా ఉంది, దాంట్లో ఎటువంటి డౌట్ లే. దీంతో ఏబీ వెంకటేశ్వరరావు పొలిటికల్ ఎంట్రీ ఖాయం ఈరోజు చెప్పేశారు. ఆయన ఏ పార్టీలో చేరుతాడో, రాజకీయంగా ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటాడనేది చూడాలి. అదేవిధంగా ఈరోజు మన ఏబీ వెంకటేశ్వరరావు కోడికత్తి సీను వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాడు. అక్కడ ఆయన్ని పరామర్శించాడు. మరి అక్కడ ఆయన్ని పరామర్శించడానికి గల కారణాలు ఏంటో మనకి ఇంకా అర్థం కావడంలే. చూడాలి, రాజకీయంగా ఏమైనా ఉందా అంటే ఇప్పుడు ఆ కోడికత్తి సీను వాళ్ళ ఫ్యామిలీని పరామర్శించడం వెనుక రాజకీయ కోణాలు ఏమైనా ఉన్నాయా? జగన్మోహన్ రెడ్డి గారి మీద హత్యాయత్నం కేసులో తెలుగుదేశం పార్టీ కుట్ర చాలా స్పష్టంగా బట్టబయలైపోయింది. విశాఖ ఎయిర్పోర్ట్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద హత్యాయత్నం చేసినటువంటి నిందితుడు జనుపల్లి శ్రీనివాస్ ఇంటికి ఏబీ వెంకటేశ్వరరావు వెళ్ళడం చాలా అనుమానాలు కూడా తావిస్తుంది. 2018లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద హత్యాయత్నం జరిగినప్పుడు ఇంటెలిజెన్స్ చీఫ్గా ఏబీ వెంకటేశ్వరరావు ఉన్నాడు. అయితే ప్రస్తుతం ఆయన కూటమి ప్రభుత్వంలో కూడా నామినేటెడ్ పోస్టులో కొనసాగుతున్నాడా లేకపోతే ఆయన సైలెంట్గా ఉన్నాడో తెలియట్లే. ప్రజెంట్కి అయితే సైలెంట్గా ఉన్నట్టుగానే తెలుస్తుంది. అయితే ఇప్పుడు ఇక్కడ నిందితుడు జనుపల్లి శ్రీనివాస్ ఇంటికి వెళ్ళి ఏబీ వెంకటేశ్వరరావు మంత్రాలు కూడా జరుపుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారి మీద హత్యాయత్నం కేసు కీలక దశలో ఉంటే నిందితుడు శ్రీనివాస్ కుటుంబ సభ్యులతో ఏబీ వెంకటేశ్వరరావు రహస్యంగా చర్చలు జరపడం ఏంటి? దాని వెనుక కారణాలు ఏంటి? శ్రీనివాస్ ఇంటికి ఏబీ వెంకటేశ్వరరావు వెళ్ళడం మీద చాలా అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. మరి చూడాలా, తెలుగుదేశం పార్టీ హత్యాయత్నం చేయించిందనే ముందు నుంచే ఒక అనుమానాలు అయితే ఉన్నాయి. శ్రీనివాస్ ఇంటికి ఏబీ వెంకటేశ్వరరావు వెళ్ళడంతో తెలుగుదేశం పార్టీతో నిందితులు శ్రీనివాస్కి ఉన్నటువంటి సంబంధాలు కూడా చాలా స్పష్టంగా అర్థమైపోయాయి. కొద్ది రోజుల నుంచి జగన్మోహన్ రెడ్డి గారి మీద విషం కక్కుతూ ఏబీ వెంకటేశ్వరరావు ట్వీట్లు కూడా చేస్తున్నాడు. ఇటీవల ఎక్స్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద వెంకటేశ్వరరావు తన అక్కసు కూడా వెలగెక్కాడు. అదేవిధంగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏదో మళ్ళీ ఆయన తన వేలో వాగుడు కూడా మొదలుపెట్టేశాడు. వీటన్నిటి వెనుక కారణాలు చూస్తుంటే ఆయన పొలిటికల్ ఎంట్రీ ఇచ్చి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏదో ఒక నిందలు వేసి ఏదో ఒక విధంగా రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారిని తొక్కడానికి మళ్ళీ ప్రయత్నాలు అయితే చేస్తున్నట్టుగా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మరి చూడాలి, ముందు ముందు ఈ ఏబీ వెంకటేశ్వరరావు తెలుగుదేశం పార్టీ చేస్తాడా, జనసేన చేస్తాడా, బీజేపీలో చేస్తాడా, ఏ పార్టీలో చేస్తాడో, ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద యుద్ధం ప్రకటిస్తాడనేది చూడాలి.